హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to my channel dhuniya ammay vlog. ఈ వీడియో సండే రోజు తీసిన వీడియో అండి. Saturday night India world cup గెలిచింది కదా, ఇంకా మా ఆయన చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా మార్నింగ్ మేము సెలబ్రేషన్ చేసుకున్నాం అనమాట, మంచి టిఫిన్తో. నేను ఏం టిఫిన్ చేశాను, ఏంటి, ఎలా చేసుకున్నాం, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం అనేది ఫుల్ వీడియో చేశాను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు తప్పకుండా చూడండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ లేకి మటన్ కర్రీ చేశాను, ఇంకా అదే కొద్దిగా ఉనింది. ఇంకా దాని జతకి నేను పచ్చిపులుసు చేశాను ఆఫ్టర్నూన్ లంచ్ లేకి. ఇంకా మా ఖుర్షీద్ ఒక చపాతీ కావాలి అంటే ఇంకా ఒక చపాతీ చేయించి కొద్దిగా మటన్ కర్రీ వేస్తూ ఉన్నాను. ఇంకా మటన్ కర్రీతో తినేస్తున్నాడు. మటన్ కర్రీతో తినేసిన తర్వాత రైస్లోకి పచ్చిపులుసు వేసుకుంటూ ఉన్నారు. మటన్ కర్రీ ఉన్నా కానీ పచ్చిపులుసుతో తింటున్నారండి వీళ్ళందరూ. పచ్చిపులుసు అయితే నిజంగా చాలా బాగుంది. అన్నీ కట్ల పొయ్యి మీద కాల్చి చేసుకుంటే ఆ టేస్ట్ ఎంత బాగుంటుందో కదా, చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఫుల్ వీడియో కూడా చేశాను, ఏమేం వేసి చేసుకోవాలి, ఎలా చేశాను అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి. ఇంకా వీళ్ళందరూ పచ్చి పులుసుతోనే తింటూ ఉన్నారు, మటన్ కర్రీ పక్కన పెట్టేసి. మా బబ్లు చూసారా, పచ్చి పులుసు వేసి వాళ్ళ డాడీ కలిపించాడు రైసు. ఇంకా మా బబ్లునే తింటున్నాడు ఈరోజు, ఎవరూ తినిపించలేదన్నమాట. వీళ్ళకి అందరికీ బాగా పచ్చిపులుసు నచ్చేసింది. ఇంకా మటన్ కర్రీ మాత్రం పక్కన పెట్టేశారు, మార్నింగ్ చేసిన మటన్ కర్రీ. ఇంకా మేము లంచ్ చేసిన తర్వాత బయటకు వెళ్తూ ఉన్నాము. పిల్లలు మార్నింగ్ నుంచి బయట వెళ్దాము అని వాళ్ళ డాడీని అడుగుతూనే ఉన్నారు. ఇంకా ఈవినింగ్ 4:30కి అట్లా బయలుదేరాము అనంతపురంలో ఉండే నేషనల్ పార్క్కి. ఇక్కడ సండే అయితే చాలా మంది వస్తారండి ఈ నేషనల్ పార్క్కి. చాలా బాగుంటుంది ఇక్కడ, పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా నేషనల్ పార్క్కి లోపలికి ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. పెద్దవాళ్ళకైతే 20 రూపీస్, పిల్లలకైతే 10 రూపీస్ అనమాట. ఇంకా మా ఆయన బబ్లు బైక్ పార్క్ చేసి అక్కడ టికెట్ తీసుకొని అటు సైడ్ వచ్చేసారనమాట. మేము ఇటు సైడ్ వచ్చాము. ఇంకా ఈ పార్క్కి అయితే చాలా మంది వస్తారండి, ఎక్కడెక్కడ నుంచో వస్తారు. ఆఫ్టర్నూన్ వచ్చేస్తారు ఇంటి దగ్గరే లంచ్ చేసుకొని. ఇంకా ఆ లంచ్ తెచ్చుకొని ఇక్కడే హ్యాపీగా కూర్చొని తినేసి బాగా ఎంజాయ్ చేసేసి ఈవినింగ్ 7కి అట్లా వెళ్తారనమాట చాలా మంది. ఇంకా ఇక్కడ పిల్లలు ఆడుకునే దానికి చూసారా చాలానే ఉన్నాయి, జైంట్ వీళ్ళు, ఇంకా బోటింగ్ అని ఇలా చాలా ఉన్నాయి. వీటికి మాత్రం సపరేట్గా ఛార్జ్ చేస్తారనమాట. ఇక్కడ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని తేడా లేకుండా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడ చూసారా ఈ పెద్దవాళ్ళు ఎలా ఆడుతున్నారో. ఇంకా ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ వాళ్ళనే చూస్తూ ఉన్నారనమాట. వాళ్ళు అలా ఆడుతూ ఉంటే ఈ జారుడు బల్లలో 10 సంవత్సరాల పిల్లలు మాత్రమే అని రాసున్నారు కదా, పెద్దవాళ్ళు కూడా ఈ జారుడు బల్లలో జారుతారండి చిన్న పిల్లల్లాగా. ఇంకా మా ఖుర్షిద్దు బబ్లు అయితే నాన్ స్టాప్ గా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ట్రై చేసేసారనమాట. ఇక్కడ మా ఖుర్షిద్దు జారుతూ ఉంటే మా బబ్లు కూడా ఎలా జారుతాడో చూడండి.
అదొక స్టైల్గా జారుతాడు, అసలు పనుకొని వస్తాడనమాట. ఇక మా బబ్లు జారేటప్పుడు బబ్లు వెనకాల ఎంతమంది అన్నా ఉండి బబ్లు జారే వరకు వాళ్ళని జారనివ్వడు. ఎవరేం చెప్పినా చివరికి బబ్లు అనుకునిందే చేస్తాడు. చూసారా ఎంత స్టైల్గా జారుతున్నాడు, పనుకొని వస్తున్నాడు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇది ఎక్కారు వీళ్ళిద్దరూ. ఇది చూస్తూ ఉంటే నా చిన్నప్పుడు పార్కులు ఏమి ఉండేది కాదు, కానీ మా నాన్నకి ఎద్దుల బండి ఉండేది. ముందర ఎద్దుల్ని కడతారు కదా మడక కారులకి, ఆ కారుల మీద ఇటు సైడ్ నేను అటు సైడ్ మా చెల్లెలు కూర్చొని ఇలా ఆడేవాళ్ళం అనమాట. ఇంక ఇది చూస్తూ ఉంటే అదే గుర్తొస్తుంది అనమాట నాకు. అది ఆడేసిన తర్వాత ఉయ్యాలు ఊగుతున్నారు. ఈ ఉయ్యాలు ఊగేటప్పుడు ఏం అరుస్తారో మీరే చూడండి. చూసారా ఎలా అరుస్తున్నారో. ఈ పార్కుకు వచ్చి చాలా రోజులైంది. ఇంకా వాళ్ళ ఆనందం ఎంత అంత కాదు, పట్టలేని సంతోషము. ఇంకా ఇక్కడ కొన్ని ఒంటెలు కూడా ఉంటాయి. చూసారా, జారుడు వల్ల పెద్దవాళ్ళు కూడా జారుతున్నారు. ఇంకా మేము ఇంకా పార్కులో వాళ్ళ పిల్లలు ఆడుతూ ఉంటే కొన్ని ఫొటోస్ దిగామన్నమాట, నేను మా హస్బెండ్. ఇంకా ఇక్కడ చూసారా గుర్రాలు కూడా ఉన్నాయి. గుర్రాల పైన ఒంటెల పైన ఇలా కూర్చోబెట్టి 2 రౌండ్లు తిప్పితే ఒక 50 రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట. ఇంకా మా ఖుర్షిద్ చూడండి అక్కడ పైకి ఎక్కుతూ ఉంటే మా బబ్లు కూడా ఎక్కుతున్నాడు. వాళ్ళ అన్న ఏది చేస్తే అదే చేయాలంటాడు. ఇంకా వాళ్ళ అన్న ఏదైనా చేయకపోతే వాడికి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ చేస్తాడనమాట. ఇది చూసారా పైకి ఎక్కాలంట. వాళ్ళ డాడీని పైన పట్టి నన్ను ఎత్తుకో అని అంటూ ఉన్నాడు. ఇంకా అక్కడి నుంచి ఎలా దిగాలి అని అడుగుతున్నాడు. ఇంకా అక్కడి నుంచి దూకేయాలరా అని అంటే ఇంకా దూకేశాడనమాట. వాడికి కింద కాలు గుచ్చుకునింది మట్టి. ఇంక నేను చెప్పులు వేసుకుని వస్తానని వెళ్ళి మళ్ళా ఎక్కాడనమాట. ఇంకా తినడానికి ఇక్కడ షాపులు కూడా ఉంటాయి. ఇంకా నాకు బబ్లుకు చాకోబార్ ఐస్ క్రీమ్ కొనిచ్చారు. ఇంకా ఖుర్షిద్ మాత్రం మ్యాంగో ఐస్ క్రీమ్ తీసుకున్నాడు. మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది. ఇంకా బబ్లు అయితే నాకు కొంచెం పెట్టు భయ్యా అని చెప్పి చాలా తినేశాడు ఖుర్షిద్ ఐస్ క్రీము. ఇంకా ఖుర్షిద్ ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎలా ఉందో, కోపంగా చూస్తున్నాడు. కొంచెం అని చెప్పి చాలా తినేసాడు ఈ బబ్లు. వాడి ఐస్ క్రీమ్ కాకుండా పక్కన వాళ్ళ ఐస్ క్రీమ్ కూడా తినేస్తాడు. ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఎక్సర్సైజ్ చేసుకోవడానికి చాలా వస్తువులు ఉన్నాయి. ఇంకా మా బబ్లు ఖుర్షిద్ వాటి మీద ఒక రౌండ్ వేసేసారు. ఇంతలోకే వర్షం పడింది. ఇంక వర్షం పడేందుకు ఇంకా మా ఆయన ఇంటికి వెళ్ళిపోదాము అన్నారు. ఇంకా అందరూ ఇంటికి వెళ్ళిపోతున్నారు వర్షం పడిన దానికి. లేకపోతే 7 వరకు టైం స్పెండ్ చేసేవాళ్ళు, చాలా బాగుంటుంది. వర్షం రాకన్నా అంటే ఇంకా కొంతసేపు టైం స్పెండ్ చేసి ఈ పార్క్ చివరి వరకు వెళ్ళి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. వర్షం రావడంతో ఇంటికి బయలుదేరేసాము. దారిలో వెళ్తుంటే ఈ ట్రైన్ కనిపిస్తే మా పిల్లల ఆనందం అంతా ఇంత కాదు. ట్రైన్లోనే జర్నీ చేస్తూ ఉంటాం ఊరికి, అయినా ట్రైన్ చూస్తే వీళ్ళ ఆనందం పట్టలేము. ఇంకా ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియోకు ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. Bye.